కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ప్రస్తుతం నేను karimnagar లో కమాన్ చౌరస్తా దగ్గర ఉన్నటువంటి Hotel Parnashala దగ్గర ఉన్నాను. బెస్ట్ వెజిటేరియన్కి మంచి స్పాట్ ఈ పర్ణశాల అట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి అసలు ఈ పర్ణశాలలో ఎలాంటి ఫుడ్ ఉంటుంది అంటే ఇక్కడ వెజిటేరియన్ మీల్స్తో పాటు మిల్లెట్ ఫుడ్స్ కూడా ఉంటాయట. అంటే చూసొద్దాం రండి. సార్ నమస్కారం, ఏం పేరు సార్ మీ పేరు?
హాయ్ సార్, నా పేరు సదాశివరావు.
సదాశివరావు గారు. సదాశివరావు గారు, పర్ణశాల అనే పేరు పెట్టడానికి కారణం ఏంటి? అంటే ఆ పర్ణశాలలాగే ఈ హోటల్ డిజైన్ చేయడం ఏంటి?
అవునవును. యాక్చువల్గా మేము దీన్ని ఒక గుడిసెలాగా డిజైన్ చేద్దామని అనుకున్నాము. కొంచెం పీస్ఫుల్ ఉంటుంది, ఒక పల్లెటూరు వాతావరణం కల్పించి మంచి భోజనం పెట్టాలని ప్రయత్నం చేశాము. ఫస్ట్ పేరేం అసలు ఏం చేసుకోలేదు. ఎంత కట్టిన తర్వాత చాలామందికి ఫ్రెండ్స్కి వాళ్ళకి చెప్తున్నప్పుడు పర్ణశాల లాగుంటుంది, పర్ణశాల లాగుంటుంది అని చెప్పి దీన్ని పర్ణశాల. యాక్చువల్గా నాకు రాముడు అంటే బాగా ఇష్టము.
ఓకే.
సో దాని విషయంలో కూడా నాకు అది కలిసి వచ్చింది. పర్ణశాల అనే పేరు పెట్టడం జరిగింది.
ఓకే, అంటే రాముల వారు అప్పట్లో వనవాసం టైంలో పర్ణశాలలో ప్లేస్లో ఉండేవారు.
అప్పుడు పర్ణశాల అనే ప్లేస్ ఉంది. సో అది కొంచెం నచ్చి దీన్ని తీసుకున్నాం మేము.
ఓకే, అంటే ఫస్ట్ నుంచి అంటే పర్ణశాల అని పేరు పెట్టక ముందు నుంచి అంటే ఇట్లాంటి పూరిపాకలో ఉండాలి అన్నది ఏంటండి?
ఆ మైండ్ సెట్ అట్లాగా అంతే. ఎస్ ఎస్
అంటే ఇక్కడ వెజ్ మీల్స్ ఉంది, అట్లాగే మిల్లెట్ కాన్సెప్ట్ ఏంటి? అసలు మిల్లెట్స్ ఏమేమి ఉంటాయి, ఎప్పుడెప్పుడు ఉంటాయి?
యా, ఈ మిల్లెట్స్ అనేది చాలా సంవత్సరాల క్రితం, దాదాపు 800 ఇయర్స్ బిఫోర్ ఉన్న రైస్ అది. మన దగ్గర అసలు రైస్ లేదు అప్పుడు.
అవును అవును.
ఆ టైంలో ఉన్న రైస్ మన వాళ్ళు తినేవాళ్ళు ఇండియాలో మొత్తంలో. సో దాన్ని మళ్ళీ మనం ఇంట్రడ్యూస్ చేద్దాం, ఇది ఒక ఇమ్యూనిటీ ఫుడ్. నేను ఇది స్టార్ట్ చేసిన నెక్స్ట్ డే నుంచే మిల్లెట్స్ స్టార్ట్ చేసాం.
మిల్లెట్స్ స్టార్ట్ చేశారు.
సో ఈ కొర్రలు, సామలు, అరికలు కామన్గా ఏదైనా ఫుడ్ తయారు చేసి ఇద్దామంటే ఈ మామూలు రైస్లో ఇది తినలేకపోయారు. అప్పుడు మేము ఫ్లేవర్స్ తయారు చేయడం స్టార్ట్ చేసాం. మిల్లెట్ సాంబార్, మిల్లెట్ కాజు బిర్యానీ, ఇలా వీటినే బిర్యానీ లాగా తయారు చేసి, Yeah, millet biryani, millet Paneer కలిపాము, పన్నీర్ బిర్యానీ, మిల్లెట్ కాజు, ఇలా ఫ్లేవర్స్ తయారు చేసి వాళ్ళకి కొంచెం టేస్ట్ చూపెట్టడం చేసాం.
మిల్లెట్ సాంబారు, మిల్లెట్ మిల్లెట్ మళ్ళీ బిర్యానీ కూడా. okay, sure, super. అంటే టేస్ట్కి టేస్ట్, అంటే హెల్త్కి health.
తర్వాత మేము yeah, millet dosa, millet upma morning టైంలో ఇస్తాం.
మార్నింగ్ ఇప్పటికీ ఉన్నాయండి అవన్నీ కంటిన్యూ చేస్తున్నారు?
యా, డెఫినెట్లీ ఎవ్రీ డే ఉంటాయి. మార్నింగ్ మేము 11 వరకు, 7 to 11 వరకు ఉంటుంది టిఫిన్స్ ఉంటాయి.
7 to 11 వరకు మిల్లెట్ టిఫిన్స్ ఉంటాయి ఈ పర్ణశాలలో.
12 to 4 వరకు 4:30 వరకు ఈ మిల్లెట్తో పాటు మీల్స్ కూడా చేస్తాం.
మీ మిల్లెట్ ఫుడ్ అంటే మిల్లెట్ పన్నీర్ బిర్యానీ, మిల్లెట్ కాజు బిర్యానీ, మిల్లెట్ సాంబారు, వీటితో పాటు వెజిటేరియన్ మీల్స్ ఉంటాయి.
అవునవును, ఎస్ ఎస్, వెజిటేరియన్ మీల్స్ కూడా చేస్తాం.
Vegetarian meals, regular vegetarian meals.
అందులో మేము 12 రకాల వెజిటేరియన్ మీల్స్లో 12 రకాల ఐటమ్స్ ఇస్తాం.
ఏమేమి ఉంటాయండి అంటే జనరల్గా అందులో?
యాక్చువల్ ఒక ఆకుకూర పప్పు, ఒక ఫ్రై, 2 కర్రీలు, బిర్యానీ, వైట్ రైస్, సాంబారు, పాపడు, పెరుగు, చట్నీ, పచ్చిపులుసు, నెయ్యి, అరిటాకు, అరటిపండు, ఇట్లా అన్ని కలిపి చేసిస్తాం.
హ్మ్. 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 అబ్బో! చాలా పెద్ద <chuckles> లిస్ట్ ఉంది. ఆ! ఎంతండి ఒక మీల్ ఎంత?
2 పచ్చళ్ళు.
హ్మ్. ఒక మీల్ ఎంత?
ఇది ఓన్లీ 130 రూపీస్.
130 రూపీస్.
130, 130లో 12 ఐటమ్స్ చేస్తూ ఇస్తాము, అన్లిమిటెడ్.
ఓకే. Karimnagar సిటీలో. హ్మ్. హ్మ్.
అంతే
ల్యాండ్ మార్క్ ఏముందని అంటే kaman చౌరస్తా పెద్ద ల్యాండ్ మార్క్ మీ కరీంనగర్‌కి.
అంతే అండి, అంతే.
అంటే ఏదైనా బిసైడ్ గాని ఏంటి ఇది?
పక్కకు మోర్ super market ఉంది, Beside more super market అంటే సరిపోతుంది.
More super market. హ్మ్. హ్మ్.
చౌరస్తాలోనే ఉంటాం మేము దాదాపుగా.
ఆ! అంటే బయటకు చూస్తే ఏదో చిన్నగా ఉంది కానీ లోపల బైక్ పార్కింగ్ అది బానే ఉంది.
అవును సార్, ఇది కొంచెం లోపలికి ఉంటుంది, ఎవరికి తెలియదు సరిగ్గా.
హ్మ్. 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 హ్మ్.
చాలామంది వైట్ కాలర్లో వస్తారు, Medical reps, banks, automobile field, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ భోజనం చేస్తారు.
హ్మ్. okay. హ్మ్. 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 హ్మ్.
ఇక మౌత్ టు మౌత్ అయింది.
అవును. మౌత్ పబ్లిసిటీ గట్టిగానే ఉంది.
130, 132 నుంచి స్టార్ట్ అవుతుంది మాది 4 వరకు.
హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా అంటే నాన్ వెజిటేరియన్ స్పాట్స్ చాలా ఉన్నాయి మీ కరీంనగర్‌లో.
ఎస్ ఎస్, అవును సార్.
బట్ మంచి వెజిటేరియన్ ఫుడ్ అనంగానే first అందరూ చెప్పే పేరు పర్ణశాల.
Sir, <laughs> thank you sir.
అసలేంటి పర్ణశాల అని చూడడానికే నేను కూడా ఈరోజు రావడం జరిగిందనమాట అండి.
Sir thank you, thank you very much.
Thank you. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యాంబియన్స్ చాలా ప్లెజెంట్‌గా ఒక విలేజ్ వైబ్ అయితే చాలా క్లియర్‌గా కనిపిస్తుంది.
Right. కొంచెము ఈ డిస్టర్బెన్స్ ఉండొద్దు అని అనుకుని మేము కొంచెం లోపల తీసుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ pollution ఏది ఉండదు.
లోపలికున్నారు. ఎట్ the same టైమ్ కొంచెం ఆ వైబ్ అంతా కూడా ఏదో విలేజ్‌లో ఏదో పల్లెటూరుకెళ్ళాం అన్న ఫీల్‌తో ఉంది యాక్చువల్‌గా.
బాగుంది. అవును, ఎస్ ఎస్ ఎస్, అవును సార్. నేను లాస్ట్ 22 years నేను ఆటోమొబైల్ ఫీల్డ్లో నేను మార్కెటింగ్ చేశాను.
ఆహా! మార్కెటింగ్.
నేను ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణ అన్నీ తిరిగి ఉన్నాను.
ఆ! మొత్తం అన్నీ తిరిగుంటారు. హ్మ్. హ్మ్.
భోజనం ఎలా ఉంటుందో, భోజనం ఎక్కడ దొరకదో కూడా అర్థమైంది నాకు.
ఓహ్! ఓకే.
భోజనం లేని రోజులు కూడా ఉన్నాయి. అంటే ఒక జస్ట్ పప్పు అన్నం దొరుకుదా బాగుంది అని అనుకునే పరిస్థితి లేకుండే.
ఆ! ఆ! హ్మ్.
అలా టైంలో నేను ఎప్పుడైనా నేను రిజైన్ చేసి నేను ఏదైనా నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేద్దామన్నప్పుడు ఒక మంచి భోజనం ఇవ్వాలి అందరికీ అనేది.
హ్మ్. హ్మ్. పెడతా. హ్మ్. హ్మ్. అంటే మీరు పడిన ఇబ్బందులు వేరే మార్కెటింగ్ పీపుల్ పడకూడదు అని అనుకున్నారు.
ఎస్ ఎస్, అవునండి, అవునండి. ప్యూర్లీ మేమే అన్నీ తయారు చేసుకుంటాం, ఎలాంటి మసాలాలు ఏముండదు.
ఓకే.
చాలా సాత్విక ఆహారం, పూర్తి సాత్విక ఆహారం అది.
సాత్విక. హ్మ్. అందుకే ఇంతమందిని మళ్ళీ మళ్ళీ రప్పిస్తుంది.
<laughs> వస్తారు, అందరు వస్తారు.
<chuckles> రైట్ అండి. Thank you అండి. Thank you very much.
Thank you very much. Right sir.
పేరుకు తగ్గట్టే ఈ పర్ణశాల అనేది ఒక చిన్న పూరిపాకలా ఉంటుంది. ఇక్కడ అసలు మెనూలో ఏమేమి ఉంటాయి, వాటి ప్రైసెస్ ఎంత అనేది ఇక్కడ మనకి డిస్ప్లే ఉంటుంది. అంటే ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు టిఫిన్స్ ఉంటాయన్నమాట. మిల్లెట్ దోశ, అలాగే మిల్లెట్ ఉప్మా, మిల్లెట్ పొంగల్, అవన్నీ కూడా 50 రూపీస్.
మధ్యాహ్నం నుంచి అంటే 12 గంటల నుంచి సాయంత్రం 4-5 వరకు కూడా ఈ మీల్ సెక్షన్ ఉంటుంది అనమాట. వెజిటేరియన్ మీల్స్ ఉంటుంది. హోటల్ ప్రైస్ అయితే 130 రూపీస్, పార్సిల్ తీసుకెళ్తే 140 అన్నమాట. మిల్లెట్ సాంబారు అలాగే మిల్లెట్ బిర్యానీ ఇవన్నీ 100 రూపీస్, ఈ రెండు కూడా. పార్సిల్ అయితే 120 రూపీస్. మిల్లెట్ పన్నీర్ బిర్యానీ కూడా ఉంటుంది, అది 120, పార్సిల్ అయితే 140, అంటే 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంది. మిల్లెట్ కాజు బిర్యానీ 140, అట్లాగే 150 పార్సిల్ అయితే అనమాట. ఇది సింపుల్ మెనూ, చాలా సింపుల్ మెనూ ఉంటుంది. హోటల్ ఎంత సింపుల్గా ఉంటుందో వీళ్ళ మెనూ కూడా అంతే సింపుల్గా ఉంటుంది. చూసుకుంటే కనుక మొత్తం ఒక పూరి పాక, పేరే Hotel Parnashala అనమాట. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఈ యాంబియన్స్ ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఒక విలేజ్ వైబ్ అయితే ఉంటుంది అనమాట. మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. Karimnagar లో ఉన్నటువంటి హోటల్ పర్ణశాలలో మంచి వెజిటేరియన్ భోజనం. జనరల్గా ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి వెజిటేరియన్ ఎక్కడ దొరుకుతుందనే ఎక్కువ మంది అడుగుతున్నారు. గతంలో అయితే ఎక్కువగా నేను నాన్ వెజిటేరియన్ హోటల్స్ని ఎక్కువగా చూపిస్తూ ఉండేవాడిని ఎక్కడికి వెళ్ళినా కూడా. అందుకే karimnagar వచ్చాక కూడా నాన్ వెజ్ కొన్ని చేశాను, బట్ వెజిటేరియన్ కూడా చేయాలనిపించి వెజిటేరియన్ ఎక్కడ బాగుంటుంది, వెజిటేరియన్ మీల్స్ ఎక్కడన్నా అంటే ఎక్కువ మంది చెప్పిన పేరు Hotel Parnashala అనమాట. ఈ పర్ణశాల హోటల్ కాన్సెప్ట్ ఏంటి అంటే మధ్యాహ్నం వెజిటేరియన్ మీల్ ఉంటుంది, నార్మల్ వెజిటేరియన్ మీల్ ఉంటుంది. ఇది కాకుండా వీళ్ళ దగ్గర మిల్లెట్ ఫుడ్స్ కూడా దొరుకుతాయి. మిల్లెట్ ఫుడ్స్లో మెయిన్ ఏంటి అంటే ఉదయం పూట ఇక్కడ టిఫిన్స్ దొరుకుతాయి అనమాట. ఒక 3 రకాలు 4 రకాల టిఫిన్స్ ఉన్నాయి. 50 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు టిఫిన్స్కి. ఉదయం 7 నుంచి 10 గంటల వరకు ఆ టిఫిన్స్ అయితే సేల్ చేస్తారట. ఆ తర్వాత అంటే 12 గంటల నుంచి సాయంకాలం వరకు ఈ వెజిటేరియన్ మీలు, అట్లాగే మళ్ళీ మిల్లెట్ బిర్యానీలు 2-3 రకాలు ఏవో ఉన్నాయి మిల్లెట్ బిర్యానీలు, అవి కూడా వీళ్ళు సర్వ్ చేస్తున్నారు అనమాట. చాలా ఎక్కువ మంది ఏంటంటే karimnagar లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మంచి వెజిటేరియన్ మీల్ తినాలి అనుకునే వాళ్ళు ఏదైనా మార్కెటింగ్ పీపుల్ కానివ్వండి, లేకపోతే ఏదైనా సిటీకి ఏదైనా పనుండి వచ్చిన వాళ్ళు కానివ్వండి, హాస్పిటల్స్ పని కావచ్చు, ఏ పని ఉండి సిటీకి వచ్చి మంచి సాత్విక ఆహారం తినాలి, సింపుల్ భోజనం చెయ్యాలి అనుకునే వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చే ఫస్ట్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఇది ఈ Hotel Parnashala అనమాట. హోటల్ కూడా ఏంటంటే ఏదో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏదో హడావుడి ఇదంతా ఏమి ఉండదు, కానీ చాలా సింపుల్గా 2 పూరి గుడిసెలు ఉంటాయి. ఆ గుడిసెల్లోనే ఈ హోటల్ అనేది నడుస్తుంది అనమాట. భోజనం అయితే ఇదిగో ఇక్కడ వెజిటేరియన్ భోజనం అయితే సింపుల్గా బగారా రైస్ ఇస్తున్నారు, రైసు అలాగే చిప్స్, పచ్చడి ఒకటి ఇస్తున్నారు, అరటిపండు, అట్లాగే కర్రీసు. ఇది క్యాప్సికమ్ కర్రీ, ఇది ఫ్రై అంటే మనకి ఆలు ఫ్రై ఉంటుంది కదా, ఆలు ఫ్రై ఒకటి సర్వ్ చేశారు ఈరోజు. నెక్స్ట్ ఇది వచ్చి వంకాయ టమోటా కర్రీ. ఇది గంగవల్లి అనే ఆకుకూర, అట్లాగే ఈ పప్పు కాంబినేషన్తో సాంబారు, మంచి ఆనపకాయ ముక్కలు వేసి సాంబారు, పచ్చి పులుసు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, వీటితో కాంబినేషన్తో పచ్చి పులుసు, చక్కగా మజ్జిగ. ఇట్లా సింపుల్ భోజనం 130 రూపాయలు, అన్లిమిటెడ్ మీల్స్ అనమాట. మనం ఎంత కావాలంటే అంత హ్యాపీగా ఇక్కడ ఈ భోజనం అయితే చేయొచ్చు. ప్లెజెంట్ ప్లేస్లో ప్లెజెంట్ మీల్స్ అని చెప్పొచ్చు అనమాట. లోపల కొంచెం లోపలికి ఉంటుంది. అంటే ఈ అడ్రస్ వచ్చి మనకి కరీంనగర్ కమాన్ అంటే అందరికీ తెలిసిందే. ఆ కమాన్కి కొంచెం పక్కగా ఉంటుంది. అంటే మోర్ super market ఉంటుంది. ఆ మోర్ super market పక్కన కొంచెం లోపలికి ఉంటుంది. అంటే బయటకి పెద్దగా కనిపించదు, చిన్న బోర్డు ఉంటుంది అంతే, బయట రోడ్డు మీదకి మనకు కనిపించేది. లోపలికి వస్తే మాత్రం బైక్ పార్కింగ్ అదే అయితే చేసుకోవచ్చు. అంటే ఆటోలు వస్తాయేమో కానీ కార్లు ఇవన్నీ పార్క్ చేయడానికి అయితే కుదరదు. కార్ ఏదైనా ఉందంటే కొంచెం రోడ్డుకు ముందుకు ఏదన్నా ఖాళీ ప్లేస్ ఉంటే పార్క్ చేసుకుని వచ్చి రావాల్సి ఉంటుంది. బైక్ పార్కింగ్ అయితే మాత్రం బాగానే ఉంది, మంచి హ్యూజ్ బైక్ పార్కింగ్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. చిన్న హోటల్, మంచి చక్కటి భోజనం. తిందామా? మొదలు పెడదాం. బగారా రైస్, బంగాళదుంప ముక్కలు అన్నీ వేసారు లోపల. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్దీ, అంటే 8 years అయిందంటే హోటల్ స్టార్ట్ అయ్యి కొంచెం హెల్దీగా ఫుడ్ పెట్టాలనే కాన్సెప్ట్, దానికి తగ్గట్టుగానే చాలా సాత్వికంగా, అంటే కారాలు ఘాట్లు ఇవన్నీ ఎక్కువ ఏం లేవు, చాలా సాఫ్ట్గా ఉంది.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend.
Bagara rice కదా అని చెప్పి ఘాటు ఇవన్నీ ఏం లేవు. చాలా హోటల్స్ ఉంటాయి, బట్ వెజిటేరియన్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటే అది కూడా సింపుల్గా బడ్జెట్లో కానిచ్చేయాలనుకుంటే బెటర్ ఆప్షన్ అనమాట. పచ్చడి ఇచ్చారు, పచ్చడి కలుపుదాం. I think బీరకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి చాలా బాగుంది. ఓ ఇది ఉంది స్పైస్, ఇదైతే మాత్రం మంచి కారం కారం కనబడుతుంది. మంచి ఆలు స్పైసీ చిప్స్ లాగా ఉన్నాయి. ఆకుకూర పేరు గంగవల్లి అంట. అంటే మనకు జనరల్గా తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర ఇవన్నీ విన్నాను, కానీ ఇదైతే గంగవల్లి అట. ఎక్సలెంట్గా ఉంది పప్పు మాత్రం. పప్పులో ఆ కారం కారం ఆలు ఫ్రై నంచుకుంటే బాగుంది. అఫ్ కోర్స్ చిప్స్ కూడా బాగుంటాయి. ఫస్ట్ టైం విన్నా ఈ గంగవల్లి ఆకుకూర. మేబీ ఎవరికైనా తెలుసు, అంటే మేబీ తెలంగాణ వాళ్ళకి పరిచయం ఉండొచ్చు, ఆంధ్రాలో అయితే నేను ఎప్పుడు వినలేదు సీరియస్లీ.
కొద్దిగా వంకాయ టమోటా చక్కగా ఒక ప్లేట్లో అరిటాకులో ఈ మీల్స్ అయితే సర్వ్ చేస్తారు. బాగున్నాయి. అంటే కొంచెం హోమ్లీ ఫీల్ ఉన్నాయి. అంటే ఆ తెలంగాణ స్టైల్లో ఉండే ఆ లిటిల్ బిట్ స్పైస్. అంటే నాకు బగారా రైస్లో ఆ ఘాటింగ్ అనిపించలేదు, కానీ ఆ ఫ్రైలోని కర్రీలోని మాత్రం ఆ స్పైస్ ఉంది. పప్పు అయితే కమ్మగా చాలా బాగుంది, డిఫరెంట్. ఆకుకూర కూడా ఆ టేస్ట్ చాలా కొత్తగా ఉంది. సాంబార్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. చూద్దాం టేస్ట్ అయితే ఎలా ఉందో. అంటే రెగ్యులర్గా ఆంధ్రాలో తిన్న సాంబార్లో అయితే లేదు, డిఫరెంట్ ఫ్లేవర్ బట్ బాగుంది. కర్రీలు మాత్రం చాలా డిఫరెంట్ స్టైల్, డిఫరెంట్ టేస్ట్, మంచిగా ఉంది. సర్వీస్ కూడా చాలా ఫాస్ట్గానే ఉంది. మ్యాక్సిమం ఎక్కువ నేను గమనించింది ఏంటంటే లేడీస్, వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, యంగ్ జనరేషన్ ఉన్నారు. లేడీస్ సర్వీసు చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. 12 నుంచి ఉంటుంది, బట్ 12 నుంచి కొంచెం అలా స్లో స్లోగా బిజీ అవుతుంది. 1:30 2 అయ్యేపాటికి కొంచెం బిజీ అవుతుంది, వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంచెం పచ్చిపులుసు ట్రై చేద్దాం. అమ్మో అన్నీ ఉల్లిపాయ ముక్కలే ఉన్నాయి. ఆ ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు ఆ మూడు కలిపి ఆ ఫ్లేవర్స్లో ఆ పచ్చిపులుసు అన్నం తింటుంటే కుదిరింది గురు. మజ్జిగ ఇచ్చారు, తర్వాత అరటిపండు ఇచ్చారు. ఈ రెండు నంచుకుని తినేస్తాను. మరీ వీడియో లెందీగా అవ్వకూడదు కాబట్టి ఫినిష్ చేస్తాను. 130 రూపీస్ మీల్స్, బడ్జెట్ మీల్స్ అని చెప్తాను నేనైతే. ఎప్పుడైనా ఎవరైనా karimnagar వస్తే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. బెస్ట్ వెజిటేరియన్స్కి బెస్ట్ చాయిస్ ఈ Hotel Parnashala. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.